నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, దీపావళి రోజున మేము పెద్ద పెద్ద పూజలు చేసుకోలేమండి, అలానే నైవేద్యాలు కూడా పెట్టలేమండి. అంత ఓపిక లేదండి మాకు, అలాంటి పరిస్థితిగా ఉంది మాకు అన్నప్పుడు చాలా ఈజీగా విశేషమైన ఫలితాన్ని ఇచ్చే పదార్థాలు అయితే ఉన్నాయండి. తంత్రశాస్త్రంలో లక్ష్మీ అమ్మవారిని అనేక విధానాలుగా ఆరాధిస్తూ ఉంటారు. మనం పూజలు చేస్తూ ఉంటాము, నైవేద్యాలు పెడుతూ ఉంటాము, ఇంకా ప్రసాదాలు పంచిపెడుతూ ఉంటాము. అలానే కాస్త ఖర్చుతో కూడుకున్నటువంటి వాటిని కూడా మనం చేస్తూ ఉంటాం. ఖర్చు లేకుండా దీపావళి రోజున కొన్ని పదార్థాలను లక్ష్మీ అమ్మవారికి, కుబేరుడికి సమర్పించడం వల్ల విశేషమైన ఫలితాలను పొందుతామండి. 100% గ్యారంటీగా ఫలితాలు ఇచ్చేటివి ఉన్నాయండి. ఎలా చేయాలి, ఏ పదార్థాలు పెట్టాలి, ఏంటి ఇవన్నీ కూడా చెప్తానండి. దీనికన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ మీ అందరికీ, ఈ వీడియోకి లైక్ ఇవ్వడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కాని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. కుదిరితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఈ పరిహారాల్ని కేవలం దీపావళి రోజున మాత్రమే చేయాలండి. దీపావళి రోజున ఈ పదార్థాలను లక్ష్మీ గణపతులకు, లక్ష్మీ కుబేరులకు నివేదించినట్లయితే ఖచ్చితంగా మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయి. ఐశ్వర్యం కావాలి, డబ్బు కావాలి, ఆరోగ్యం కావాలి, అంతస్తులు కావాలి, మాకున్న దౌర్భాగ్యం తొలగిపోవాలి అని కోరుకునే వాళ్ళు తప్పకుండా చేసుకోండి. ఈ విధానాన్ని, అంటే ఈ పదార్థాలు మీకు అందుబాటులో ఉంటే ఖచ్చితంగా చేసి చూడండి, రిజల్ట్ అయితే ఉంటుంది. మంత్రంలో అనేక రకాలైన విశేషమైన ఫలితాలు ఉంటాయండి. ముందుగా నేను చెప్పొచ్చే విషయం ఏంటంటే, ఇక్కడ చెప్పే పదార్థాలు మీకు దొరికితేనే చేయండి. చాలా తేలికైన పరిహారాలు అయితే ఇవి. అయితే మన పూర్వీకులు ఎన్నో పరిహారాలు చెప్పారండి, ఈజీగా ఉండే వాటిని ఎన్నో ఇచ్చారు. ఎన్నో రకాలైన పరిహారాలు ఉన్నాయి, ఎన్నో రకాలైన ఉపయోగాలు కూడా ఉన్నాయి. అందులో భాగంగానే కొన్ని చెప్తూ వస్తూ ఉంటానండి. ముఖ్యంగా ఇది దీపావళి రోజున లక్ష్మీ గణపతుల దగ్గర కానీ, లేదంటే గణపతి దగ్గర కానీ తెల్ల జిల్లేడుకాయలు మనకు దొరుకుతాయండి. దీపావళి రోజున మీరు గణపతికి సమర్పించినట్లయితే మీకు dhanam ప్రవాహంలో వస్తుందండి. ధన ద్వారాలు తెరుచుకుంటాయి, విఘ్నాలు తొలగుతాయండి. ఏదైతే సంపాదనలో అడ్డంకులు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. కేవలం తెల్ల జిల్లేడు చెట్టు కాయలు మాత్రమే స్వామివారికి సమర్పించాలి. పింక్ కలర్లో ఉన్న జిల్లేడు చెట్టుకున్న కాయలు ఉంటాయి కదండి, అవి కాదు, తెల్ల జిల్లేడు కాయలు మాత్రమే పెట్టాలి. అలానే మరొకటి చెప్తానండి ఇక్కడ. ఈ దీపావళి రోజున కుబేరుడికి ఒక చిన్న పదార్థం పెట్టండి. అదేంటంటే చెరకు గడ ముక్కను స్వామివారికి సమర్పించండి. మనకు మార్కెట్లో దొరుకుతుందండి చెరగళ్ళు, దొరికితే కనుక తెచ్చుకోండి. లేదంటే చెరకు రసం తీసే షాప్స్ ఉంటాయి కదండి, అక్కడికి వెళ్ళి మీరు అడిగారనుకోండి, ఒక చిన్న చెరగడ ముక్క కావాలి అని అడిగారనుకోండి, వాళ్ళు ఇస్తారు. దాన్ని తెచ్చుకొని మీరు లక్ష్మీ గణపతుల దగ్గర కానీ, లక్ష్మీనారాయణ ముందు కానీ, లేదంటే లక్ష్మీ కుబేరుల పటం ముందు కానీ సమర్పించండి.
ఒకవేళ చెరకు గడ మీకు దొరకని పక్షంలో కొంచెం పంచదారనైనా సరే ఒక చిన్న ప్లేట్లో పెట్టి స్వామివారికి సమర్పించండి. ఆ కుబేరుడి యొక్క ఆశీర్వాదాలు మీకు కలుగుతాయి. ధనానికి సంబంధించిన ఇబ్బందులు తొలగిపోయి సంపాదించే మార్గాలు మీకు తెలుస్తాయి. ఇక్కడ చెప్పే పదార్థాల్లో మీకు ఏది అందుబాటులో ఉన్నాయో వాటితో చక్కగా ఈ దీపావళి రోజున చేసుకోండి. ఇలాంటి శక్తివంతమైన రోజున వీటిల్లో నుంచి ఏదో ఒక పదార్థాన్నైనా సరే సమర్పించడం వల్ల ఏదైతే మీకు ధన సమస్యలతో ఇబ్బందులు పడుతున్నారో అవన్నీ కూడా తొలగుతాయండి. అలానే మరొకటి చెప్తానండి, అరటిపండు చాలా విశేషమైన శక్తి కలిగిందండి. లక్ష్మీ అమ్మవారికి చాలా ఇష్టమైంది. అయితే అరటి చెట్టు దగ్గర చేసుకునే గురువుకు సంబంధించిన పరిహారాలు కూడా చెప్పానండి నేను. ప్రతిరోజు మన ఛానల్ని ఫాలో అయ్యేవారికి తెలిసే ఉంటాయి ఆ పరిహారాల గురించి. అరటి పండుని ఆ రోజున మీరు ఏది చేసినా చేయకపోయినా లక్ష్మీ అమ్మవారికి అరటి పండ్లను నైవేద్యంగా సమర్పించండి. అమ్మవారి యొక్క ప్రసన్నత మీకు కలుగుతుంది. అమ్మవారు మీకు ధనాన్ని ఇస్తుంది. అరటి పండును సమర్పించి మీరు మీ కుటుంబ సభ్యులందరూ కూడా దానిని ప్రసాదంగా తీసుకోండి. ఇక్కడ తక్కువ ఖర్చుతో ఉండేటివే చెప్తున్నానండి. కొందరికి వీటిలో దొరకపోవచ్చు, కొన్ని దొరకచ్చు. కానీ అరటి పండు అనేది అన్ని చోట్ల ఖచ్చితంగా దొరుకుతుంది కాబట్టి ఆ రోజున విశేషంగా అమ్మవారికి అరటి పండును మనం పెట్టినట్లయితే లక్ష్మీ అమ్మవారు మన ఇంట్లో ఉంటుంది. తర్వాత మరొకటి చెప్తానండి. శివ పూజలో బిల్వదళాలను మనం వాడుతూ ఉంటాం. అలానే మారేడుకాయను కూడా పెడుతూ ఉంటాం. ఈ మారేడుకాయలు లక్ష్మీ అమ్మవారికి చాలా ఇష్టమైనవండి. అమ్మవారికి ఈ రోజున ఒక్క మారేడు పండునైనా సరే సమర్పించండి. అయితే 100% ఫలితం మాకు కావాలి అని కోరుకునేవారు మీరు ఈ దీపావళి రోజున 21 మారేడుకాయలను అమ్మవారికి సమర్పించండి. అంటే నైవేద్యంగా అమ్మవారికి పెట్టండి. మాకు 21 దొరకవండి, కాస్త కష్టమండి, అలాంటి పని అయితే కనీసం ఒక్క మారేడుకాయనైనా సరే అమ్మవారికి సమర్పించండి. కానీ మీరు అమ్మవారికి 21 మారేడుకాయలను సమర్పించడానికి చూడండి. 21 మించి మాత్రం పెట్టకండి, 21 పెట్టండి. ఒకవేళ 21 దొరకలేదనుకోండి, ఒక్కటైనా సరే అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. ఈ విధంగా మీరు చేసేసిన తర్వాత ఇక ఆ రోజున పూజ మొత్తం కూడా పూర్తయిన తర్వాత ఆ కాయలన్నీ కూడా అమ్మవారి దగ్గరే ఉంటాయండి. ఇక రెండవ రోజున ఆ కాయలన్నింటినీ కూడా తీసుకువెళ్ళి నదిలో వదిలేసేయండి. ఒకవేళ అలా వీలు లేని పరిస్థితి ఉంటే ఎవరో తొక్కని ఒక ప్రదేశంలో పెట్టేయండి. ఈ విధంగా చేయటం వల్ల లక్ష్మీ అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు మీకు కలుగుతాయి. సంవత్సరం మొత్తం కూడా మీకు ధనం వస్తూనే ఉంటుంది. ఇంతకుముందు కూడా చెప్పాను కదండి, మనకు విశేషమైన లక్ష్మీ కృప కలగాలంటే మారేడు పండును మన ఇంట్లో ఉంచుకోవచ్చని ఇక్కడ ఒక 3 పదార్థాలు చెప్పానండి. ఇందులో నుంచి మీరు ఏది చేయగలిగినా దీపావళి రోజున అద్భుతమైన శక్తి అనేది వస్తుంది, ఫలితం వస్తుంది. ఆల్రెడీ మన ఛానల్లో చాలా వరకు ప్రతి ఒక్కరు చేసుకునే ఈజీగా ఉండే పరిహారాలు, ఈ దీపావళి రోజున చేసుకునే పరిహారాలు చెప్తున్నానండి. ఎవరైనా చూడని వారు ఉంటే మన ఛానల్కి వచ్చి చూడండి. మీ మనసుకు నచ్చి మీకు ప్రేరణ కలిగి మీరు చేయగలిగే పరిహారాన్ని ఎంచుకుని ప్రయత్నం చేయండి. చెప్పిన పరిహారాలన్నీ కూడా మంచివేనండి, మంచి ఫలితాలు ఇచ్చేటివి. మీకు కుదిరిన దాన్ని ప్రయత్నించండి. ఇక ఈ పరిహారం విషయంలో మాత్రం నెలసరిలో ఉన్నప్పుడు మాత్రం చేయకండి. నియమ నిబంధనల విషయం గురించి అయితే నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తానండి. చెప్పలేదనుకోండి అక్కడ లేనట్లేనని చెప్పి మీరు అనుకోవాలి.
అలానే కొందరు 1 నిమిషం 2 నిమిషాల లోపలే పరిహారం చెప్పొచ్చు కదండి అని అడుగుతున్నారు. 100 మందిలో 10 మంది 1 నిమిషం 2 నిమిషాలు చెప్తే అర్థం చేసుకునే వాళ్ళు ఉంటారు. అలాంటి వారికి ఇలాంటి వీడియోస్ బోరుగా అనిపిస్తాయి. కానీ చాలామందికి అలా చెప్పిన వెంటనే అర్థం చేసుకునే పరిస్థితిగా ఉండదండి. అర్థం కాక మళ్ళీ కామెంట్లు పెడతారు. ఏదైనా ఒక పరిహారాన్ని మనం క్షుణ్ణంగా అర్థం చేసుకుని నమ్మకం పెట్టుకొని చేసుకుంటేనే ఫలితం ఉంటుంది. కాబట్టి నేను 1కి 2 సార్లు వివరిస్తానండి, అంతేనండి. ప్రతి ఒక్కరికి అర్థం కావాలి కదండి. అలా చెప్పడం నా ధర్మం కాబట్టి నేను చెప్తున్నాను. ఇప్పుడు చెప్పిన పరిహారాలన్నీ కూడా తప్పకుండా చేసుకోండి. అమ్మవారి కృపా కటాక్షాలు మీకు ఎల్లప్పుడూ ఉంటాయి. ఈ చెప్పిన వాటిల్లో నుంచి మీరు ఏ పరిహారం మీకు వీలవుతుందనేది కూడా కింద కామెంట్ రూపంలో నాకు తప్పకుండా తెలియచేయండి. ఇక ఈ వీడియోనైతే ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇంకా లైక్ చేయకుండా ఉన్నారా? ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.